హాయ్ హలో అండి, welcome back to our channel Keerthi foodies&vlogs. ఈరోజు మన కిచెన్లో నాన్ వెజ్ కర్రీస్కి ధీటుగా అదిరిపోయే పన్నీర్ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. పన్నీర్ కర్రీని అన్నంలోకి, చపాతీలోకి, బిర్యానీ రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ కొన్ని బాదమ్స్ని తీసుకొని వేడి నీళ్ళల్లో 15 నిమిషాలు నానబెట్టాను. 15 నిమిషాల తర్వాత మనకు ఈ విధంగా చక్కగా బాదం నుండి పొట్టు సపరేట్ అవుతుంది. ఈ విధంగా అన్ని బాదమ్స్ మీద పొట్టు తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి 2 పెద్ద సైజు టమాటాలను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ విధంగా 2 టమాటాలను వేసుకున్న తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ను కూడా ఇందులోకి కట్ చేసి వేసుకోవాలి. పెద్దది అయితే ఒక ఆనియన్ సరిపోతుంది. అదేవిధంగా 2 మిర్చీలను కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న బాదంను, కొన్ని కాజును వేసుకోవాలి. ఇందులోకి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిన విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకు గ్రేవీ చిక్కగా వస్తుంది. నేను ఇక్కడ హాఫ్ కేజీ పన్నీర్ని తీసుకున్నాను. పన్నీర్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి బగారా మసాలా వేసుకొని కొద్దిగా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న పుదీనాను వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పుదీనా ఫ్రై అయ్యాక 2 పచ్చిమిర్చిని వేసుకొని అదేవిధంగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటో ఆనియన్ పేస్టుని ఇందులోకి వేసుకొని చక్కగా కలుపుతూ పచ్చివాసన పోయే వరకు ఈ టమాటో ఆనియన్ పేస్ట్ను కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా ఆనియన్ టమాటాని ఫ్రై చేసుకోలేదు కాబట్టి ఇక్కడ 15 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకు ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారం వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ఇందులోకి హాఫ్ కప్పు వాటర్ తీసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు సూప్ని మరిగించాలి. 5 నిమిషాల తర్వాత 1 స్పూన్ పెరుగుని తీసుకొని ఉండలు లేకుండా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుతూ ఇందులోకి వేసుకోవాలి.
ఆ తర్వాత ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ను కూడా వేసుకొని 15 నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూడండి, మనకు ఆయిల్ పైకి వచ్చింది. ఇందులోకి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను, అదేవిధంగా 1 స్పూన్ గరం మసాలాను వేసుకొని మరొకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, రుచికరమైన పన్నీర్ మసాలా కర్రీ తయారైంది. ఈ సమ్మర్లో మీరు కూడా చేసి చూడండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసి పక్కన ఉన్న గంట బెల్ని ప్రెస్ చేయండి. గంట బెల్ని ప్రెస్ చేయడం వల్ల మన వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతాయి. చూడండి, పన్నీర్ ముక్కలు కూడా ఎంత చక్కగా ఉడికిపోయాయో, గ్రేవీ కూడా చిక్కగా వచ్చింది. చూస్తూనే తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.